హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు నాలుగు కిలోమీటర్ దూరంలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది వెస్ట్ ఫేసింగ్లో బిల్డింగ్ అండి. ఇది ఉత్తరం ఫేసింగ్ అండి. తూర్పు గుమ్మాలతోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది నిలువుగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. హాల్, కిచెన్, బెడ్రూమ్ ఈ విధంగా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే అండి. ఇక్కడ గజం సుమారుగా యాభై వేల వరకు మార్కెట్ ఉందండి. స్థలం రేటుకి దాదాపుగా నలభై లక్షల పైనే అవుతుందండి. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి యాభై లక్షల పైనే ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. కావాలంటే మీరు ఇక్కడ మార్కెట్ వాల్యూతో ఎంక్వైరీ చేసుకోండి. ఇక్కడ ఒక గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై మూడు లక్షల నుంచి స్టార్ట్ అయిద్దండి. వేలంపాట అనేది ముప్పై ఐదు లక్షల నలభై లక్షల వరకు కూడా వెళ్ళవచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు గుంటూరు సిటీ అగ్రహారం ఫస్ట్ లైన్లో సేల్కి వచ్చిన తొంభై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అన్నమాట అండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. ఎవరు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. మరియు మా Facebook, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.